ఈ ఏడాది తోతాపూరి కాయలను చిత్తూరు జిల్లా పరిధిలో ఫ్యాక్టరీల్లో, ర్యాంపుల్లో కలిపి ఇప్పటికే రెండు లక్షల నలభై రెండు వేల లక్షల టన్నుల మామిడికాయల్ని కొనుగోలు చేశారు. ఒక లక్ష నలభై ఎనిమిది వేల లక్షల టన్నుల కాయలు ఇంకా పొలాల్లో ఉన్నాయని అంచనా. రెండు వారాల్లో మొత్తం కొనుగోళ్లు ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు చెబుతున్నారు. ఇక తిరుపతి, అన్నమయ్య జిల్లాలో పోల్చుకుంటే చిత్తూరు జిల్లాలోనే మామిడి అధికం. చిత్తూరు జిల్లాలో ఈ మామిడి ప్రాసెసింగ్ ప్రక్రియ ఇంకా రెండు వారాలకు పైబడి ఉండేలా కాయలు మిగిలి ఉన్నాయని వారంటున్నారు. తిరుపతి జిల్లాలో నాలుగైదు రోజులు ఉండే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లాలో ఈసారి ఐదు లక్షల టన్నుల తోతాపూరి దిగుబడి వచ్చినట్లు అంచనా. ఇందులో సీజన్ ప్రారంభంలోనే పచ్చళ్ల కోసం కొన్ని మామిడికాయలు అమ్ముడిపోయాయి. అలాగే కలర్ తోతాపూరిని మంచి ధరలకు బయట అమ్ముకున్నారని వారంటున్నారు. పచ్చళ్లకు కలర్ కాయలు కలిపి మొత్తం నలభై వేల టన్నులు అమ్ముడుపోయాయని అధికారులు పేర్కొంటున్నారు. ఒక లక్ష డెబ్బై ఆరు వేల లక్షల టన్నుల కాయల్ని ఆయా ఫ్యాక్టరీలు కొనుగోలు చేయగా కిలోకు ఐదు నుంచి ఆరు రూపాయల మధ్యలో ఫ్యాక్టరీలు రైతులకు ఇచ్చాయని అధికారులు పేర్కొంటున్నారు. ఇక బయట ప్రాంతాలకు ర్యాంపులకు తరలించిన కాయలు ఇలా ఉన్నాయి. జిల్లాలోని ర్యాంపుల్లో రెండు లేదా మూడు రూపాయలు మాత్రమే ఇస్తున్న సమయంలో రైతులు కృష్ణగిరి వంటి బయట ప్రాంతాల్లోని ర్యాంపులకు కాయలు తరలించారని అధికారులు పేర్కొంటున్నారు. ఇలా అరవై ఆరు వేల టన్నుల కాయల్ని బయట ప్రాంతాల ర్యాంపుల్లో అమ్ముకున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంకా డెబ్బై వేల టన్నుల కాయలు వేస్టేజ్ అయ్యాయని వారు అంటున్నారు. సుమారు డెబ్బై వేల టన్నుల కాయలు తొందరపాటు లేదా ఆలస్యంగా కోత వల్ల లేదా కుళ్ళిపోవడం వల్ల పాడైపోయాయని అధికార వర్గాల అంచనా. ప్రతి సంవత్సరం వచ్చిన దిగుబడిలో పది నుంచి పన్నెండు శాతం మధ్యలో ఇలాంటి వేస్టేజ్ ఉండేదని, ఈసారి దిగుబడి అధికంగా ఉండడంతో వేస్టేజ్ కూడా ఎక్కువగా ఉందని, ఇక మిగిలిన ఒక లక్ష నలభై ఎనిమిది లక్షల టన్నుల కాయల్ని ప్రాసెసింగ్ చేస్తున్నారని వారన్నారు. సుమారు రెండు వారాల్లో ప్రాసెసింగ్ ప్రక్రియ పూర్తవుతుందని అధికార వర్గాల అంచనా. ఈసారి తోతాపురి అమ్మకాలు ఇలా ఉన్నాయి. చిత్తూరు జిల్లా పరిధిలో మొత్తం సేకరణ రెండు లక్షల నలభై రెండు వేల లక్షల టన్నులు సేకరించినట్లు అధికార వర్గాల అంచనా. అందులో ఫ్యాక్టరీలు ఒక లక్ష డెబ్బై ఆరు వేల లక్షల టన్నులు, ర్యాంపుల వద్ద అరవై ఆరు వేల టన్నులు కొనుగోలు చేసినట్లు అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక తిరుపతి జిల్లా విషయానికి వస్తే అరవై రెండు వేల టన్నులు మొత్తంగా సేకరించారు. అందులో నలభై ఒక్క వేల టన్నులు ఫ్యాక్టరీల్లో, ఇరవై ఒక్క వేల టన్నులు ర్యాంపుల్లో సేకరించినట్లు అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక అన్నమయ్య జిల్లాకు వస్తే పదహారు వేల టన్నులు మొత్తం సేకరించినట్లు వారు పేర్కొంటున్నారు. అందులో పదహైదు వేల టన్నులు ఫ్యాక్టరీల్లో, వెయ్యి టన్నులు ర్యాంపుల వద్ద సేకరించినట్లు అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక రాబోయే రెండు వారాల్లో మామిడి కోతలు పూర్తిగా ముగింపు దశకు చేరుకున్నాయని వారు అంటున్నారు.